ెదిరించడం ఎస్పీ నీకు గుద్దుందా నువ్వు ఐపిఎస్ చదువుకున్నావా నీకు అసలు ఐపీఎస్ చదువుకున్నానని ఒక పోలీస్ ఆఫీసర్ కింద వచ్చావు బానిస బతుకు బతుకుతున్నావు నువ్వు ఎస్పీ అని అనువు చదువు నిజంగా చదువు ఐపీఎస్ చదివా నీకు సిగ్గుంటే ఈ పాటికి పోలీసులు సస్పెండ్ చేయాలి వాళ్ళని అరెస్ట్ చేయించాలి బాధ్యత ఆఫీసర్ హోదాలో ఉన్నాం ఎస్పీ మిస్టర్ సతీష్ ముద్దుందయ్యా నీకు అంటే నీకు చట్టం న్యాయం కాదు నీకు పెంబాని చంద్రశేఖరును మనోహరు వీళ్ళిద్దరూ ఏం చెప్తే వాళ్ళే వాళ్ళే నీకు చట్టం ఎస్సీలు నడిచేయాలన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఎస్సీల్ని దళితులను అని చేయడానికి మొన్న అంబేద్కర్ విగ్రహం విషయంలో అలాగే చేశారు మొత్తం అందరూ తిరగబడితే ఈ తరాల్లో నేను ఆ రోజే వద్దాం అనుకున్నాను ఈ రోజున ఆప్ చేశాను ఈ రోజున అంత దారుణంగా కొట్టి ఆ కుర్రాన్ని జైల్లో పెట్టారంటే ముగ్గురిని అసలు చట్టం ఎక్కడుంది న్యాయం ఎక్కడుంది న్యాయస్థానాలు మూసేయండి జిల్లా కోర్టులు మెజిస్ట్రేట్ కోర్టులు అన్ని మూసేయండి మూసేస్తే ఇట్స్ గుడ్ జైలు ఎందుకు అసలు ఇక్కడ మీరే శిక్షణ మొదలు చేసేస్తే ఇంక ఎందుకు ఈ మధ్య పోలీస్ డిపార్ట్మెంట్కి రౌడీ మామూలు ఎక్కువైపోయాయి ఆ ముగ్గురు కుర్రోళ్ళకి ముగ్గురు కుర్రోళ్ళని రౌడీ మామూలు ఆడడానికి వెళ్ళాడు కానిస్టేబుల్ ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి కాబట్టి కేసులు ఉన్న ప్రతి ఒక్కరు రౌడీ మామూలు ఇవ్వాలి వాళ్ళు ఇవ్వంటారు డబ్బులు లేవు ఇవ్వలేవు ఇవ్వ ఇక్కడి నుంచి దానికి దొంగ కంప్లైంట్ పెట్టి సిఏ గారు వాళ్ళ పశువులా జంతువులా మనుషులా అన్నది అర్థం లేదా రాము నాయకున్న రమేష్ అన్న సిఏ పశువులు ఆ పశువులు కూడా అలా బిహేవ్ చేయవు పశువులు కూడా అలా రాము నాయక్ అన్నవాడును ఎవడోడు రమేష్ అన్నవాడును సిగ్గున్నాయా మీకు ఇద్దరికి అసలు సిగ్గు లజ్జ ఉన్నాయా ఒకడు ఎవడికన్నా మీకు అలా కొడతారా హీరోలు అనుకుంటున్నారా ఒక్కసారి చట్టాన్ని అలా పక్కకు పెడితే మిమ్మల్ని అదే దారుణంగా కొట్టగలం పెద్ద విషయం కాదు తచ్చి పిచ్చి ఆశలు వేస్తారు ఒకడు ఇష్టానుసారంగా రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టి వాళ్ళకి ఎస్సీ ఎస్పీ గారి సపోర్ట్ ఎస్పీ గారి నేవాలలో అర్థం అవట్లేదు ఇప్పుడు దాకా యాక్షన్ తీసుకుంట మానవ హక్కులు కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది ఎస్పీ మీద ప్రాబ్లం వస్తుందని నువ్వు ఆలోచించుకున్న ఎస్సీ ఎస్టీ కమిషన్ మైనార్టీస్ కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది ఇంట్లో ఎందుకంటే ఈ రోజు ఇంత బాధగా మాట్లాడుతున్నాను గుండె తట్టుకోలేక మాట్లాడుతున్నా మీరు